Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ నిన్ను వెతుక్కుంటూ నీ సాయి తండ్రి పంపించే బహుమతి రాబోతుంది. అందులో ఏముందో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ శుభవార్త నీ కోసమే తీసుకువచ్చానమ్మా. నువ్వు చూసావా, ఈ బహుమతి నీ కోసమే తీసుకువచ్చాను. తప్పకుండా అందుకో తల్లి. అందులో ఏముందో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదా బిడ్డ. నేను చెప్తాను విను. నీకోసం ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి శుభవార్త తెచ్చానమ్మా. అవును బిడ్డ, ఈరోజు నీకంతా శుభమే జరగబోతుందని చెప్పడానికి చాలా ఆనందంగా నీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నా, ఎన్నో సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోబోతున్నాయి. ఆనందంగా ఉండు బిడ్డ, ధైర్యంగా ఉండు. ఈరోజు నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు ఎదురు చూసే శుభవార్తలన్నీ కూడా ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇది నీ సాయి మాటగా గుర్తించి తప్పకుండా జరిగే తీరుతాయమ్మా. ఏదైతే నువ్వు జరగడం లేదని ఇన్ని రోజులుగా బాధపడుతూ ఉన్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి, బాబా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడ్డా కానీ నేను కోరింది నా చేతి వరకు వచ్చి చేజారిపోతుంది. నా ఎంత దురదృష్టవంతురాలు ఇంక ఎవరైనా ఉంటారో చెప్పు. నువ్వు నాకు ఎటువంటి సహాయం చేయలేకపోతున్నావు తండ్రి అని నా దగ్గర బాధపడతావు కదా తల్లి. అలా ఎప్పుడు కూడా బాధపడకమ్మా. ఈ తండ్రి ఉండగా నీకు ఎలాంటి లోటు రాదు. కానీ ఇన్ని కష్టాలు ఎందుకు పడుతున్నావంటే అవి నీ పూర్వజన్మల పాప ఫ అంటే పాప కర్మల ఫలితంగా అనుభవిస్తున్నావు. అవి తొలగిపోయిన మరుక్షణం నుంచి నువ్వు కోరిన ప్రతీది కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది బిడ్డ. అలా జరిపించే బాధ్యత కూడా నాది. నీకు ఈ కష్టాలు ప్రసాదించడంలో కూడా నా అంతరార్థం కూడా అదే తల్లి.
వీలైనంత తొందరగా నువ్వు నీ పాపకర్మల నుంచి బయటపడాలి బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు భరించలేనంత సమస్యలు నీకివ్వను. నువ్వు ఎన్ని కష్టాలైతే భరిస్తావో, నువ్వు ఎన్ని సమస్యలు వస్తే నువ్వు త్వరగా ఆ కర్మ నుంచి బయటపడతావో అవే నీకు ఇస్తాను. వాటి నుంచి బయటపడే మార్గం కూడా నేను చెప్తాను తల్లి. నువ్వు కష్టాలు వచ్చాయని అనుకుంటున్నావు కదా, ఒక్కసారి ఆలోచించు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను నేను ముందుకు నడిపిస్తూనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు గమనించావు బిడ్డా. కష్టాల్లో తోసి నిన్ను వదిలేయలేదు కదా తల్లి. నీ చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాను. అంతులేని ధైర్యం నీ సొంతమవుతుందమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా మొండి ధైర్యం నీ సొంతమవుతుంది కదా. నా బాబా నాకున్నారు, ఎలాంటి ఇబ్బంది నాకు జరగదనే ధైర్యం నీ సొంతమవుతుంది. అలా అన్ని సమస్యల్ని దాటుకుంటూ వెళ్ళిపోతావు బిడ్డా. ఈ తండ్రి పైన నమ్మకముంచు, నీకంతా శుభమే జరుగుతుంది. నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది. ఏదైతే నువ్వు జరగడం లేదని ఇన్ని రోజులుగా బాధపడుతూ ఉన్నావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. నీకు బాధ అనవసరమమ్మా. నీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోబోతున్నాయి. ఈ పాపకర్మలన్నీ కూడా తొలగించి నీకు ఒక అద్భుతమైన జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ విషయం చెప్పడానికి ఎంత త్వరగా నీ ముందుకు వచ్చాను తల్లి. స్వయంగా నీ బాబాని నేను మాట్లాడుతున్నాను. ఇక నువ్వు ప్రయత్నించే ప్రతి విషయంలో కూడా విజయం సాధిస్తావు బిడ్డా. కాబట్టి నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. నీకు తోడుగా నేనుంటానని చెప్తున్నాను కదా. నా బిడ్డలు నేను కాకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పమ్మా. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను. నేను అడుగడుగునా కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. ధైర్యంగా ఉండు. నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. జీవితం ఎంతో అందమైనది. నువ్వు దాన్ని ఆనందంగా జీవించాలమ్మా. నీ సాయి ఏం చెప్తున్నాడో అర్థమైంది కదా. ఈ రోజు నీ జీవితంలో వెలుగు నిండబోతుంది. ఇక నువ్వు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు. ఇక నుంచి ఆనందంగా ఉండు బిడ్డా. ఎవరో ఏదో అన్నారని నిన్ను తక్కువ చేసి మాట్లాడాలని వాళ్ళని తలుచుకుంటూ బాధపడకు. నీ లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టు బిడ్డా. నిన్ను ఎవరూ కూడా చేరుకోలేరు. నిన్ను ఓడించడానికి ఎవ్వరూ కూడా సరిలేరు. నిన్ను మాటలతో బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు కదా, అంతకు మించి వారు నిన్ను ఏమీ చేయలేరమ్మా. చెప్తున్నాను కదా, వారు నీ స్థాయికి సరిపోరు. నీ స్థాయికి చేరుకోలేని వారే ఇలా మాట్లాడుతూ వారు సంతోషపడాలని చూస్తున్నారు. కానీ బిడ్డ, నీ స్థాయికి తగిన వాళ్ళు ఏదో అన్నారని నువ్వు బాధపడ్డం తప్పు. నీ ప్రయత్నాన్ని నువ్వు ఇంకా చేస్తూ ఇంకా ఇంకా విజయాలు సాధించాలి. అంటున్న వాళ్ళు అంటూనే ఉంటారు బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు, ముందుకు వెళ్ళిపోతూ ఉండు. ఎవరిని కూడా పట్టించుకోకమ్మా. వారిని వీరిని పట్టించుకుంటే మాత్రం నీకు మిగిలేది దుఃఖమే. కాబట్టి ఎవరిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపో. ఇంకొక విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి యొక్క నామాన్ని జపిస్తూ ఉండు. అప్పుడే నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే అది తప్పకుండా తొలగిపోతుంది.
బిడ్డ, నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. నీ మనసు కాస్త ఊరట కలుగుతుందమ్మా. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఇకనైనా సరే నీకైన కోరిక వచ్చేసిందమ్మా. అందుకు దారి కూడా నేనే ఏర్పాటు చేసేసాను. ఎప్పుడు కూడా నీ బాధలు నేను తీరుస్తాను తల్లి. ఇప్పుడు నీకు ఎవరూ లేరని బాధపడుతూ దిగులుగా కూర్చుని ఉంటే ఎలా చెప్పు? ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడుతూ ఉన్నావు. నీ సంతోషాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దమ్మా. నీ ఆశీర్వాదం అంటే నా యొక్క ఆశీర్వాదం నీకు అలాగే ఉంటుంది. నీకు ఏది నచ్చితే అది చెయ్యు, ధైర్యంగా ఉండు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది బిడ్డ. ఈ విషయం నీకు ఎప్పుడు తెలుసు కదా. ఒకసారి నువ్వు నన్ను నమ్మినావంటే నీ చెయ్యి నేను అస్సలు వదిలిపెట్టను. నీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా సరే నేను రక్షించుకుంటూనే ఉంటాను. నా చేతులతో నేను తప్పకుండా విజయాన్ని పొందేలా చేస్తాను. ఎలాంటి సందర్భంలో అయినా సరే నీ మనసు అలజడిగా ఉందంటే కాస్త నెమ్మదిగా ఉండు బిడ్డ. నెమ్మదిగా ఉండి ఆగి ఆలోచించు. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరైనా సరే నీ మనసును నొప్పించినా మౌనంగా ఉండు. ఇలా నెమ్మదిగా ఎప్పుడు కూడా ఎవరు ఏమైనా సరే మౌనంగా ఉన్నట్లయితే నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఎందుకంటే నీకు మౌనం ఎంతో శక్తినిస్తుంది. నీలో ఉన్న శక్తిని రెట్టింపు చేస్తుంది. నీ ప్రతి ప్రార్థన కూడా నా దగ్గర పెట్టు. తప్పకుండా నీకు మంచి జరిగేలా చేస్తాను. నీ ప్రార్థన అంతా కూడా నేను తప్పకుండా స్వీకరించి అన్నీ వింటాను. వాటికి తగినటువంటి పరిష్కార మార్గాలు తప్పకుండా నీకు లభించేలా చేస్తాను. నేను చెప్పిన ప్రార్థన తప్పకుండా నిర్వహిస్తా నిర్వహిస్తాను. నీ ప్రార్థన చేర్చడం కోసం అభిషేకం అర్చన ఏమీ చేయాల్సి ఉండలేదు బిడ్డ. ఇలాంటి కానుకలు నాకు చెల్లించాల్సిన అవసరం లేదు. మనసారా తలుచుకొని సాయి నాన్నను ప్రార్థిస్తూ చాలమ్మా. నమ్మకంతో చేసిన ప్రార్థన ఎంతో విలువైన బహుమతిగా అందుకుంటాను. నీకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అన్నిటికీ కూడా నీకు జరిపిస్తాను. ఎలాంటి సందర్భంలో కూడా నీ ప్రార్థన అస్సలు ఆపొద్దమ్మా. ఈ రోజు నీకు సిరి సంపదలు తప్పకుండా నీ జీవితంలో వెలుగులు వస్తాయి. ఈ బహుమతి అందించే బాధ్యత తప్పకుండా నీ సాయి తండ్రి తీసుకున్నాడమ్మా. అందుకే నువ్వు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరీ నీకు ఈ బహుమతిని అందిస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.